రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు సమీపించిన ప్రస్తుత పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీతో తన పొత్తు ప్రయత్నాలను మరింత ముమ్మరం చేశారు చంద్రబాబు నాయుడు. TDP జనసేన కూటమిలో BJP ని చేర్చుకోవడానికి విశ్వ ప్రయత్నాలు సాగిస్తున్నారు. అటు జనసేన సైతం ఇదే కోరుకుంటుంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఒంటరిగా ఎదుర్కోలేమంటూ ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఎప్పుడో తేల్చేశారు. BJP తో మిత్రత్వం కొనసాగిస్తూనే తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. ఉమ్మడిగా వైఎస్ఆర్సీపీని ఎదుర్కొనబోతున్నారు. BJP రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు Purandeswari కూడా TDP జనసేనతో కలిసి ఎన్నికలకు వెళ్లడానికి సంసిద్ధతను వ్యక్తం చేశారు. బహిరంగంగానే ఆమె పొత్తు వ్యాఖ్యలు చేశారు. పొత్తు ప్రయత్నాల్లో భాగంగా చంద్రబాబు ఇటీవలే ఢిల్లీ వెళ్లొచ్చారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కలిశారు. ఒక్క రోజులోనే వెనక్కి వచ్చారు. అనుకున్న దానికంటే ఎక్కువ అసెంబ్లీ, లోక్సభ సీట్లను తమకు కేటాయించాల్సి ఉంటుందంటూ అమిత్ షా తేల్చి చెప్పారనే ప్రచారం జరుగుతుంది. అమిత్ షా పెట్టిన ప్రతిపాదనలపై పార్టీ ముఖ్య నేతలతో చర్చిస్తున్నారు. వారి అభిప్రాయాలను సేకరిస్తున్నారు. చంద్రబాబు సాగిస్తున్న ఈ పొత్తు ప్రయత్నాలు అటు నికార్సైన ఏపీ BJP నేతలను కొంతమేర ఆందోళనకు గురిచేస్తున్నాయి. చంద్రబాబుతో గతంలో ఎదురైన చేదు అనుభవాలను గుర్తు చేసుకుంటున్నారు. 1999, 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి BJP తో పొత్తు కలిసొచ్చిందనేది బహిరంగ రహస్యం. 2019 ఎన్నికలకు ముందు చంద్రబాబు యూటర్న్ తీసుకున్నారు. ఎన్డీఏ నుంచి బయటకొచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీని వ్యక్తిగతంగా కూడా దూషించిన సందర్భాలు లేకపోలేదు. భార్యను సరిగ్గా చూసుకోలేని వాడు దేశాన్ని ఏం పాలిస్తాడంటూ నిండు అసెంబ్లీలో మోదీపై వ్యక్తిత్వ హనానికి దిగారు చంద్రబాబు. తిరుపతికి వచ్చిన అమిత్ షా కారుపైన రాళ్లు వేయించారనే ఆరోపణలు ఉన్నాయి. 2019 ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన నేపథ్యంలో మళ్లీ BJP తో పొత్తు కోసం చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ పరిణామాలు ఏపీ BJP నేతలను ఆందోళనపరుస్తున్నాయి. BJP ఆసరాతో ఈ ఎన్నికల్లో TDP విజయం సాధించితే చంద్రబాబు ఆ తర్వాత మళ్లీ యూటర్న్ తీసుకుంటాడనే అభిప్రాయం వారిలో బలంగా నాటుకుపోయింది. ఈ పరిణామాలపై రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి IYR Krishna Rao స్పందించారు. ఈసారి అవ్వ కావాలి బువ్వ కావాలి అంటే కుదరకపోవచ్చని వ్యాఖ్యానించారు. ప్రత్యేక హోదాతో పాటు అన్ని అంశాలపై పూర్తి స్పష్టతతో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో చేరాల్సి ఉంటుందని హితవు పలికారు. ఏరు దాటిన తర్వాత కూడా నావతోనే ప్రయాణం చేయాల్సి ఉంటుందని అభిప్రాయపడ్డారు.